చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపించే ఈ గులాబ్ జామ్ రెసిపీని చాలా జ్యూసీగా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ మిక్స్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేను ఒక కప్ గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ని అయితే తీసుకున్నాను. ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని ఒక కప్ గులాబ్ జామ్ మిక్స్ పౌడర్కి టూ కప్స్ షుగర్ అయితే మనకి స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు టూ కప్స్ షుగర్కి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ని పోసుకొని చక్కెర అంతా కరగనిద్దాం. ఇక్కడ రెండు మూడు యాలకులను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పిండిలో కొద్ది కొద్దిగా పాలను పోసుకుంటూ పిండిని అంతా మిక్స్ చేసుకుందాం. పాలు వేయడం వల్ల మన గులాబ్ జామ్ టేస్ట్ అనేది ఇంకా చాలా రుచిగా వస్తుంది. సో ఇలా పిండిలో మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకం మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేయండి. ఇప్పుడు గులాబ్ జామ్ కోసం రౌండ్ షేప్లో ఎలాంటి క్రాక్స్ లేకుండా ఇలా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకం కూడా మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. లైట్గా పాకం వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి గులాబ్ జామ్ వేస్తూ ఫ్రై చేసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకి గులాబ్ జాములు అనేవి చక్కగా వేగుతాయి. ఇలా మధ్య మధ్యలో గరిటెతో తింపుతూ అన్ని సైడ్స్ చక్కగా వేగించుకోండి. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత వేరే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మిగతా అన్ని గులాబ్ జాములు కూడా ఇలాగే వేయించుకోండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జాములు అన్నీ సిరప్లో వేసి ఒక వన్ అవర్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కానీ నోట్లో పెడితే వెన్నెలా కరిగిపోయే ఈ గులాబ్ జామ్ రెసిపీని తప్పకుండా ఈ దీపావళికి ప్రిపేర్ చేసుకోండి.